Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్గా ariselu చేసుకుందాము. ఒక కేజీ పిండితోటి ariselu ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తానండి. కొలతలు కూడా మీకు కరెక్ట్గా చెప్పాను. ఈ వీడియో పూర్తిగా చూసారు అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలరండి. అరిసె మెత్తగా ఉండి పర్ఫెక్ట్గా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్తో సహా ఈ వీడియోలో చెప్పాను. మీరు ariselu చేసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి ariselu మీకు. మరి తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఈ ariselu చేసుకోవడానికి ఫస్ట్ రైస్ని ఒక 24 గంటల పాటు నానబెట్టాలి. రైస్ ఎంత బాగా నానితే ariselu అంత మెత్తగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ 1.5 కేజీ రేషన్ రైస్ని ఒక 24 గంటల పాటు నానబెట్టానండి. నేను ఆల్రెడీ నానబెట్టిందే చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా నానాలి. మీరు కేజీ రైస్ తోటి ariselu చేసుకోవాలి అనుకుంటే కేజీన్నర రైస్ నానబోసుకోవాలండి. ఎందుకంటే పిండి కొద్దిగా మనకి అటు ఇటుగా అవ్వచ్చు, అందుకని ఎప్పుడైనా సరే పిండి కొద్దిగా ఎక్కువగానే ఉండాలి. అందుకని ఒక హాఫ్ కేజీ ఎక్స్ట్రా పట్టి పెట్టుకోండి. అలాగే అరిసెలకి రేషన్ రైస్ మాత్రమే తీసుకోవాలండి. మీరు సోనా మసూరి, జీలకర్ర మసూర ఇలాంటివి కానీ తీసుకున్నారు అంటే ariselu సరిగా రావు, విరిగిపోతాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ రేషన్ రైస్ని నీట్గా కడిగిన తర్వాత నీళ్లు పోసేసి ఒక 24 గంటలు నానబెట్టి తర్వాత మళ్ళీ ఒక 2 సార్లు నీట్గా కడిగి నేను ఇక్కడ చూపించినట్లు వడగిన్నెలో వేసుకొని నీళ్లు మొత్తం పోయేంత వరకు అలా ఒక 10-15 నిమిషాలు అలా వదిలేయండి. జస్ట్ మనకి నీళ్లు మొత్తం పోతే సరిపోతుంది. తడిపిండి కావాలి కాబట్టి బాగా పొడి పొడిగా ఆరాల్సిన అవసరం లేదు రైస్ అనేది. ఇలా నీళ్లు మొత్తం పోయేంత వరకు వడగట్టేసి ఈ రైస్ని మీరు మిల్లుకిచ్చైనా పట్టించుకోండి, లేదా ఇంట్లో మిక్సీ జార్లో వేసుకొనైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మిల్లుకిచ్చి పట్టించాను చూడండి. తడి తడిగా ఉంది కదా పిండి, దీన్ని తడిపిండి అంటారు. మనం అరిసెలకి ఇదే వాడాలి. ఇలా మనం మిల్లుకిచ్చి పట్టించాం కదా, మెత్తగానే పిండి ఉంటుంది అనుకోవద్దండి. మిల్లుకిచ్చి పట్టించినా సరే మళ్ళీ జల్లించుకోండి, ఎందుకంటే కొద్దిగైనా నూక వస్తుంది. ఆ నూక ఉంది అంటే మనకి ariselu చిట్లిపోవడం, విరిగిపోవడం ఇలా జరుగుతుందనమాట. బాగా మెత్తగా ఉండాలి అరిసె, బాగా రావాలి అంటే మళ్ళీ జల్లించాలి. నేను ఇక్కడ జల్లించి చూపిస్తున్నాను చూడండి. మిల్లుకిచ్చి పట్టించినా కానీ నూకొచ్చింది కదా, బియ్యం నూక చూడండి ఎంత వచ్చిందో. ఈ నూకను తీసి పక్కన పెట్టేసి సేమ్ ఇదే విధంగా బియ్యం పిండి మొత్తాన్ని జల్లించుకోండి. నేను ఇక్కడ పిండి మొత్తం జల్లించేసానండి. ఇలా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత పిండిలో ఉన్న తడి మొత్తం ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా నొక్కి పెట్టేసి పైన ఏదైనా గుడ్డను కప్పేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెల్లాన్ని ఈ విధంగా తురుముకోండి. ఈ బెల్లం కూడా మీరు పాకం బెల్లమే తీసుకోండి. పాకం బెల్లం అయితేనే అరిసెలకి బాగుంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను, మీకు చూపిద్దామని చెప్పి నేను ఈ బెల్లాన్ని కూడా చూపిస్తున్నాను. కలర్ ఈ విధంగా ఉంటుంది. పాకం బెల్లం కొద్దిగా జిగురు జిగురుగా ఉంటుందన్నమాట. ఇలాంటి బెల్లాన్ని వాడితేనే మీకు ariselu టేస్టీగా ఉంటాయి, బాగా వస్తాయన్నమాట. కేజీ రైస్కి 3/4 కేజీ బెల్లం పడుతుంది. బెల్లం మొత్తం నేను తురిమేసుకున్నానండి. ఒక పావు కేజీ బెల్లం తీసి పక్కన పెట్టేస్తున్నాను. కరెక్ట్గా 3/4 కేజీ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం మొత్తాన్ని ఏదైనా గిన్నెలోకి తీసుకొని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి ఒక్క టీ గ్లాస్ నీళ్లు పోసేసి జస్ట్ బెల్లాన్ని కరగనివ్వండి, సరిపోతుంది. పాకం తర్వాత పడదాం మనం. ఫస్ట్ అయితే బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి.
ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. పాకం రావాల్సిన అవసరం లేదు మనకి. బెల్లం ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీరు ఏ గిన్నెలో అయితే అరిసెల పాకం చేసుకోవాలి, అరిసెల పిండి చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని కాస్త వెడల్పుగా ఉండేది పెట్టుకోండి. ఎందుకంటే బెల్లం ఉడుకుతున్నప్పుడు మీకు పొంగి పైకి వస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం వెడల్పుగా ఉన్న గిన్నెని ఏదైనా పెట్టుకొని ఈ బెల్లం నీళ్ళని ఈ గిన్నెలోకి వడగట్టుకోండి. ఇలా వడగట్టడం వల్ల బెల్లంలో ఏదైనా చెత్త, నలకలు ఇలాంటివి ఉన్నా పోతాయన్నమాట. అందుకని ఇలా వడగట్టుకోండి. ఇలా బెల్లం నీళ్ళు మొత్తం వడగట్టిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా తిప్పుతూ పాకాన్ని రానివ్వండి. పాకం తొందరగానే వచ్చేస్తుందండి, చూసుకుంటూ ఉండాలి మీరు మధ్య మధ్యలో. పాకాన్ని నేను ఇక్కడ చూపించినట్లు చూసుకోవాలి. పాకం కూడా ఎలా రావాలి అంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా పాకాన్ని నీళ్ళల్లో వేసి చూస్తే ఈ విధంగా చేతికి అంటుకోకుండా ఉండలాగా రావాలి. మరీ గట్టి ఉండలాగా వచ్చిందనుకోండి ariselu గట్టిగా అయిపోతాయి. అలా అని మరీ లేత పాకం వచ్చిందంటే అంత బాగుండవు. పాకం అనేది ఈ విధంగా రావాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో 1.5 టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను నేను. నెయ్యి మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నెయ్యి వేస్తే ఆ ఫ్లేవరు అరిసెల్లో చాలా బాగుంటుందండి. కొంతమంది నువ్వులు కూడా వేసుకుంటారు. మీకు నువ్వులు వేసుకోవాలి అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు కూడా వేసుకోండి. నేను నువ్వులు వేయడం లేదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే మనం ఆల్రెడీ పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి మొత్తాన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే బాగా కలపాలి. ఈ ariselu చేసుకోవడానికి ఇద్దరు మనుషులైతే కరెక్ట్గా ఉంటుందండి. ఒకళ్ళు చేయడం కొద్దిగా కష్టంగానే అనిపిస్తుంది. ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు కంటిన్యూస్గా బాగా కలపాలి. ఒకటేసారి పిండి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలండి. ఇంతకంటే మరీ గట్టిగా కలిపారు అంటే ariselu సరిగ్గా రావు. ఈ విధంగా వస్తే సరిపోతుందనమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఎందుకంటే పిండి ఆరిపోకుండా ఉండడం కోసం. మనం ariselu చేసేటప్పుడు పిండి ఆరిపోతూ ఉంటుంది. అలా ఆరిపోకుండా ఉండాలి అంటే నెయ్యిని కానీ ఆయిల్ని కానీ పైన వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొద్దిగా పిండిని తీసుకొని నేను ఉండలాగా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా ఉందనుకోండి మీరు అరిసెలన్నీ చేసేటప్పటికి కూడా పిండి గట్టి పడకుండా ఇదే విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకొని పిండి ఆరిపోకుండా ఉండడం కోసం ఈ గిన్నెకి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ పైన ఆయిల్ని అప్లై చేసి ఈ విధంగా అరిసెల్లాగా ఒత్తుకోండి. కొంతమంది బాగా మందంగా చేసుకుంటారు ariselu, కొంతమంది మీడియంగా చేసుకుంటారు. మీ ఇష్టం అండి, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి.
ఇలా ఒత్తుకున్న అరిసెని ఈ విధంగా తీసుకొని నూనె బాగా కాగనిచ్చి ఆ నూనెలో ఈ విధంగా నిదానంగా వదలండి. ఈ విధంగా వెంటనే పైకి వస్తుంది. నూనె మటుకు బాగా కాగుండాలండి, అప్పుడే మీకు ariselu బాగా వస్తాయి. ఇలా వేసిన వెంటనే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన వెంటనే తిప్పేయండి. ఎక్కువసేపు అరిసె ఉంచకూడదు ఆయిల్లో, తొందరగానే కలర్ వచ్చేస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి అట్లకాడతోటి ఇలా లైట్గా ప్రెస్ చేసి ఈ ఆయిల్ మొత్తం పోయిన తర్వాత ఇలాంటి అరిసెల పీటలు ఉంటాయి కదా, ఆ పీట పైన వేసి ఎక్స్ట్రా ఆయిల్ మొత్తాన్ని ఒత్తేయండి. మరీ ప్రెషర్ మొత్తం పెట్టి ఒత్తేయొద్దండి, లైట్గా ఒత్తేయండి. ఒత్తిన తర్వాత ఈ అరిసెని తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా అరిసెలన్నింటినీ చేసుకోండి. నేను ఇంకొక అరిసె వేసి చూపిస్తాను చూడండి, మీకు బాగా పొంగుతూ చక్కగా వస్తాయండి. అలాగే మీరు ariselu వేయించేటప్పుడు కూడా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసేయండి. కొద్దిగా ముదురు రంగు వచ్చేంత వరకు ఉంచారనుకోండి, ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కూడా మీకు కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. అలాంటప్పుడు కొద్దిగా నల్లగా అనిపిస్తాయి, చూడడానికి అంత బాగుండదు. అందుకని ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేస్తే మంచి కలర్లో బాగుంటాయి ariselu, చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అరిసెలన్నింటినీ ఇదే విధంగా చేసుకోండి. మీకు శాంపిల్కి చూపించడానికి ఒక 2 ariselu వేసి చూపించాను నేను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు ariselu. ఒకసారి మీరు ఫస్ట్ టైం ariselu చేయాలి అంటే కూడా ఒకసారి ఈ టిప్స్ ఫాలో అవుతూ నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి మీకు. అలాగే ariselu చేసిన వెంటనే వేడి మీద కాస్త క్రిస్పీగా ఉన్నట్లుంటాయండి. ఆరిన తర్వాత చాలా చాలా మెత్తగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.